Welcome to Janata T V. బహుజనుల రాజ్యం అంటే మనం స్వయంగా పాలు పంచుకోవడమేనని, అందుకు బహుజనులందరూ ఐక్యంగా ఉండాలని సికింద్రాబాద్ డీఎస్పీ పార్టీ ఎంపీ అభ్యర్థి దండేపు బస్వానందం అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుజనుల పార్టీ అంటే నాలుగు వర్గాల పార్టీ అన్నారు. CONGRES, bjp, బీఆర్ఎస్ పార్టీ వాళ్లు ప్రజల ధనాన్ని వృధా చేసి ఖర్చు పెట్టడం ఎంతవరకు సమంజసం ప్రశ్నించారు. డబ్బులు దండుకునే వాళ్లే ప్రజలకు ఖర్చు పెడతారని విమర్శించారు. డీఎస్పీ పార్టీ కేవలం బహుజనుల పార్టీ అని ఎంపీ అభ్యర్థిగా తనకు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాబోయే రోజుల్లో బహుజనుల పార్టీ రాజ్యమేలుతుందని ధీమా వ్యక్తం చేశారు.
మనం పరిపాలించాలి, బహుజనులందరం ఐకమత్యం కావాలి. బహుజనులు అంటే ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. కాబట్టి ఈ యొక్క నాలుగు వర్ణాల వాళ్ళందరూ కూడా ఐకమత్యం అయితే మనకు తిరుగులేదు, మన రాజ్యం మనమే పరిపాలించవచ్చు. కాబట్టి ప్రజలారా, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కోవాలంటే మనం ఐకమత్యంగా ఉండాలి.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, సెంట్రల్లో bjp ఉంది. మీరు దీన్ని.
కాంగ్రెస్ ఉన్నది అంటే ఇప్పుడు కాంగ్రెస్కు వాళ్ళు చేసుకున్నటువంటి ఫండ్స్ కావచ్చు, దోపిడీలు కావచ్చు, వాటి వల్ల డబ్బులు విపరీతమైన పెద్ద పెద్ద సభలు పెట్టి ప్రజలను ఆకర్షిస్తున్నారు. కానీ నిజంగా ప్రేమతో వచ్చిన వాళ్ళు గారు. ఇప్పుడు మాకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంతమంది మాకు మా ఎంబడి వస్తున్నారంటే వాళ్ళకు ప్రేమతో వస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళంతా కూడా డబ్బు ఖర్చు పెట్టి ర్యాలీలు తీస్తే అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్టే. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కోట్లాది రూపాయలు మీరు టీవీలో చూస్తూనే ఉన్నారు రోజు న్యూస్లో. మరి ప్రజాధనాన్ని కోట్ల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఆ యొక్క ప్రజాధనాన్ని సద్వినియోగం చేయాలంటే మనలాంటి నాయకులు రావాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మనం ప్రజలు ఓటేసి మాకు మేలు చేయండి, మాకు మాకు అన్ని వసతులు కల్పించండి అని నాయకులను ఎన్నుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? కోట్లాది రూపాయలు స్విస్ బ్యాంకులో పెట్టుకొని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు.